హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఆ శివయ్య లీలతో కరుణతో మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. నేను ఆ బోలా శంకరుడు మన శివయ్య గురించి కొన్ని విశిష్టత ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. అండ్ ఈ వీడియో ఇంకా స్టార్ట్ చేసేస్తాము. ఈరోజు మనం sivaiah namalu మరియు ఓం గురించి ఆధ్యాత్మిక రహస్యాలను తెలుసుకుందాం. ముందుగా అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. హరహర మహాదేవ్. బోలా శంకరుడు భక్తులకు ఈ వీడియో అంకితం చేస్తున్నాను. అండ్ ఇప్పుడు శివయ్య గురించి, ఆయన నీళ్ళలేంటి, ఆయన మంత్రం ఏంటో తెలుసుకుందాం. శివుడు అంటే మనకు శాంతి, శక్తి, సత్యం యొక్క ప్రతిరూపము. ఆయన పేరులో ప్రతి ఒక్కటి లోతైన అర్థాన్ని కలిగి ఉంటాయి. ఓం నమ శివాయ అనేది అత్యంత పవిత్రమైన మంత్రం. ఈ మంత్రం మనం రోజు జపించడం వల్ల మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ మంత్రం అంటే నేను నా అహంకారాన్ని త్యాజించి శివుడిలో లీనమవుతున్నాను అనే భావం కలగజేస్తుంది. ఓం అనేది సృష్టి యొక్క మొదటి ధ్వని అని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే మన తలుపులపైన చాలా వరకు అందరూ ఓం అనే రాసుకుంటారు. ఈ యొక్క ఓం పదంలోనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర శక్తులు దాగి ఉన్నాయి. ఓం ధ్వనిని జపించడం ద్వారా మన మనసుకు ప్రశాంతత కలుగుతుంది. శంభో అనే నామం శివుని కరుణ స్వరూపాన్ని సూచిస్తుంది. మహాదేవ్ అంటే దేవతలకే దేవుడు, సృష్టి అధిపతి. మన శివయ్య నీలకంఠ అంటే ప్రపంచాన్ని రక్షించడానికి విషాన్ని తాగి మహాశివుడయ్యాడు. రుద్ర అనే మంత్రం. రుద్ర అనే పేరు శివుని శక్తి మరియు సంహార తత్వాన్ని తెలియజేస్తుంది. ప్రతి నామం శివుని యొక్క కొత్త రూపాన్ని మనకు చూపిస్తుంది. హరహర మహాదేవ్. భక్తితో ఓం నమ శివాయ అని జపిస్తే మనకు శాంతి, ధైర్యం లభిస్తాయి. మనము రోజు ఇలా ఉదయం కానీ సాయంత్రం కానీ జపించడం వల్ల మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మన దృష్టి శివయ్య మీద ఏకంతో మనము స్మరించాలి.
భక్తితో ఓం నమ శివాయ అని పిలిస్తే మనకు శక్తి, ధైర్యం, శాంతి లభిస్తుంది. ఈ మంత్రం రోజు జపించడం వల్ల మన ఆత్మ పవిత్రత అవుతుంది. ఎవరు ఎలాంటి దృష్టి పెట్టినా మనకు ఆ దిష్టి అనేది తగలకుండా ఆ శివయ్య లీలలు మనల్ని రక్షిస్తాయి. శివుని నామాలను గుర్తించుకొని మన జీవితంలో దయ, సహనం సహనం పెంచుకుందాం. ప్రతి శివనామం మన మనసులో ఉన్న చెడు ఆలోచనలు తొలగిస్తుంది. అందుకే మనం రోజు ఓం నమ శివాయ అనే నామస్మరణ చేద్దాం. ఓం ధ్వని మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీలని తొలగించి పాజిటివ్ వైబ్స్ని పెంచుతుంది. మనం రోజు ఓం అని జపిస్తాము. ఓం మరియు శివాయ నామాలను జపించడం వల్ల మనలో ఉన్న భయం, కష్టాలు తొలగిపోతాయి. అలాగే ఏ పని చేయాలన్నా ధైర్యంతో ముందుకు సాగుతాం. రోజు ఉదయం లేదా సాయంత్రం ఓం నమ శివాయ అని జపిస్తే మన జీవితం ప్రశాంతంగా మారుతుంది. భోలాశంకరుడి కృపతో మన ఆత్మ పవిత్రమవుతుంది. ఆయన ఆశీర్వాదం మనకు ధైర్యం, ఆరోగ్యం మరియు ఆనందాన్ని ఇస్తుంది. మనసు శాంతిగా ఉండాలంటే ఓం ధ్వనిని జపించడం అలవాటు చేసుకుందాం. ఓం నమ శివాయ. శివుడు అనేది ప్రేమ, కరుణ మరియు శక్తి యొక్క సమ్మేళనం. ఆయనను మనం భోలాశంకరుడు అని పిలుస్తున్నప్పుడంతా భక్తులపై ఎంతో సులభంగా ప్రసన్నుడవుతాడు. శివనామాలు మరియు ఆయన యొక్క విభిన్న రూపాలు మరియు శక్తులను తెలియజేస్తాయి. అవే అండి ఓం నమ శివాయ అనేది ఓ పంచాక్షరి మంత్రం. ఇది మనకు అతి ప్రియమైనది. మంత్రంలోని ప్రతి అక్షరం ఒక దైవ శక్తిని సూచిస్తుంది. ఓం అంటే సృష్టి, స్థితి, లయ, అంటే మొత్తం బ్రహ్మాండం యొక్క మూలధ్వని. ఓం శబ్దం మన శరీరంలోని ప్రతి కణానికి శాంతి మరియు శక్తిని ఇస్తుంది.
భోలాశంకరుడు భక్తులను కోరికలను ఆలస్యం చేయకుండా తీర్చే దయామయుడు. ఓం శంభో శంకర మహదేవ. చూసారు కదండి మన శివయ్య నామాలను, ఆయన యొక్క లీలను నేను ఈ వీడియోలో పూర్తిగా తెలియజేశాను. ఏదైనా తప్పుగా కానీ ఏదైనా తప్పుగా వచించడం కానీ జరిగింటే చాట్ బాక్స్లో నాకు తెలియచేయండి. మిగతా నెక్స్ట్ వీడియోలో నేను సరి చేసుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ నా వీడియోని ఇంతవరకు చూసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Thank you so much. And please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. And thank you for watching Palleturi Pilla YouTube channel. And మరొకసారి కార్తీక సోమవారం శుభాకాంక్షలు.